గంజాయి అమ్మకాలకు సూలూరుపేట వంటి ప్రాంతాలు కేంద్రంగా ఉన్నట్లు గుర్తించడం జరిగిందని దీనిపై నిఘా పెట్టి చర్యలు తీసుకుంటున్నట్లు డిఎస్పి శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు వైజాగ్ నుండి సూలూరుపేట నాయుడుపేట తడ ప్రాంతాలకు రైళ్లలో గంజాయి తరలిస్తున్నట్లు పోలీసులకు సమాచారం ఉండడంతో స్థానిక సిఐ మధుబాబు పర్యవేక్షణలో ఎస్ఐ రహీం రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందం తనిఖీలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ గంజాయి నిర్మూలనకు పెద్దపీట వేయడం జరుగుతుందని విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల జాగ్రత్త వహించాలని గంజాయి వంటి చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా చూడాలని ఆయన కోరారు ఎస్పీ గారి మన తిరుపతి జరుగుతున్నాయో దాన్ని గుర్తు గుర్తించ అమ్మకాలు ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను గుర్తించడం అయింది దాంట్లో మంది సూలూరుపేట ఒకటి సూలూరుపేటలో కానీ గాంజా ఎక్కువగా ఉన్న ఉన్నట్టు సమాచారం ఉంది ఇక్కడ చాలామంది పెడ్లర్స్ అంటే అమ్మే వాళ్ళు ఉన్నారని చెప్పి సమాచారం ఉంది దీనిపైన ముందు కేసులు కానీ ఉన్నాయి ఆ కేసులన్నీ రివ్యూ చేసి ఇంతకుముందు ఆ గాంజా కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది వార్నింగ్ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఎక్కడైనా వాళ్ళ అమ్మకం అమ్మ అమ్మడం అనేది దొరికితేసారి పీడీ యాక్ట్ కానీ పెట్టమని పెడతామని చెప్పేసి ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకి మేము పీడీ యాక్ట్ కానీ ఎక్కువ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళని పీడీ యాక్ట్ కానీ పెడతాం పీడీ యాక్ట్ పెడితే సంవత్సరం రోజులు బయట ఉంటారు వాళ్ళు వేరే సెంట్రల్ జైల్లో ఉంటారు అట్లే ఈ ఇక్కడ ఇప్పుడు మనకి మాకున్న సమాచారం మేరకి ఇక్కడ సూలూరుపేటకి సూలూరుపేటలో ఈ చుట్టూ షెడ్యూల్ ఉన్నాయి సిరి సిటీ మా మాంబాటు షెడ్యూల్లో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఉంటున్నారు వాళ్ళందరికీ వీళ్ళే సప్లై చేస్తున్నారు కొంతమంది బాగా అడిక్ట్ అయినట్టు కింద ఈవెన్ స్కూల్స్ కాలేజీలకు కానీ కొంతమంది పిల్లలు అడిక్ట్ అయిన సమాచారం ఉంది వీళ్ళందరూ ఈ ట్రైన్స్ ద్వారా ఈ ఏజెన్సీ ఏరియా విశాఖపట్నం ఏజెన్సీ ఏరియాలో గాంజా తెచ్చుకొని చిన్న చిన్న పొట్లాలు కట్టుకొని కొంతమంది నమ్ముతున్నారు అని తెలిసింది ఈ మధ్యనే మనం కడలు సెర్చ్ చేసిన ఒక దీని మీద కేసులు కానీ పెట్టడం జరిగింది సో ఈ ఇవి ఈ స్పెషల్ పార్టీతో మేము కంటిన్యూగా రైడ్ చేస్తున్నాం మాకు సమాచారం ఉంది ఆ సమాచారం అన్ని రైడ్ చేస్తున్నాము ఈరోజు ఈ స్పెషల్ లో భాగంగా మేము రైల్వే స్టేషన్ కానీ తనిఖీ చేశాము ఆ రైల్వే స్టేషన్లో కానీ సమాచారం ఉంది ఎప్పుడు ఏ ట్రైన్లో ఎక్కడ వస్తుందని ఎవరు చేస్తున్నారు కానీ కొద్దిగా సమాచారం ఉంది మేము వాళ్ళని ఖచ్చితంగా రైడ్ చేసి పట్టుకుంటాము ఇప్పుడు ఉన్న ఎవరన్నా అట్లా ఆలోచనలు ఉంటే మానుకోవాలి ఈ గాంజా ఏంటంటే గాంజా చిన్న పిల్లలు కాలేజ్ పిల్లలు కానీ అలవాటు పడిపోతున్నారు ఈ నార్కోటిక్ డ్రగ్ అంటారు ఆ నార్కోటిక్ డ్రగ్ ఆ పిల్లలు అలవాటు పడిపోతే ఒకసారి ఆ డ్రాయింగ్ సిమ్టమ్స్ అంటారు ఒకసారి అలవాటు పడితే దాన్ని ఆ అలవాటు నుంచి మానిపించడం చాలా కష్టం ఆ ఎవరైతే దానికి అడిక్ట్ అయినారో వాళ్ళు దేనికైనా వెనకాడరు తల్లిదండ్రులని చంపడానికి కానీ వెనకాడరు పక్కన వాళ్ళని కాదు ఈవెన్ డబ్బుల కోసం ఆ డబ్బులు లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఆ డబ్బుల కోసం వాళ్ళ మీద కానీ అటాక్ చేసి ఆ ఏ అగా కానీ పాల్పడి నేరాలు చేస్తారు సో ఆ డ్రగ్ అడిక్షన్ అలాంటిది సో ఈ పూర్తిగా సమూలంగా నిర్మించాల నిర్మూలించాలి చూలూరుపేటలో మనము ఎక్కడ అమ్మేవాడు కానీ తాగేవాడు కానీ లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఎస్పీ గారు గారు ఒక డ్రైవ్ చేయమన్నారు అందరికీ అన్ని ఏరియాల్లో మనము ఈ డ్రైవ్లో భాగంగా పాత ఈ గంజా కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ వాళ్ళని లిస్ట్ అంతా సేకరించాం వాళ్ళందరినీ వార్నింగ్ ఇస్తున్నాం ప్రతిరోజు కౌన్సిలింగ్ చేస్తున్నాం అట్లే కొత్త వాళ్ళు కానీ కొంతమంది ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడెక్కడ వాళ్ళు ఈ అమ్మకాలు చేస్తున్నారు పొట్టల్లో అమ్ము ఆ ప్రాంతాల్లో కానీ కొన్ని గుర్తించాం అవి దాని మీద పక్కా నిఘా పెట్టేసి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తాం గాంజా కేసుల్లో కానీ ఇప్పుడు వచ్చిన కొత్త యాక్ట్ ప్రకారం దాని మీద శిక్షలు కానీ ఎక్కువ ఉన్నాయి ఒకసారి కనుక వాళ్ళు రెండు మూడు కేసులు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ వాళ్ళు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్ పెడతాం